Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి big breaking news, very very good news. Andhra Pradesh EAPCET results release చేశారండి. అది సెకండ్ ఫేజ్ అనొచ్చు లేదా ఫైనల్ ఫేజ్. మనకు వెబ్సైట్లో మాత్రం ఫైనల్ ఫేజ్ రిజల్ట్స్ అనే క్లియర్గా చూపిస్తున్నారు. సో 4thకి రావాల్సిన రిజల్ట్స్ 14thకి వచ్చింది. ఓకే, సో ఇంతకుముందుకే నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. అది ఏంటి అంటే లోకల్ ఇష్యూ ఏమైంది సార్ అంటే 2 ఇయర్స్ వేరే స్టేట్లో చదివిన వాళ్ళకి కన్సిడర్ చేయలేదు లోకల్గా. యాజ్ పర్ ఫస్ట్ రౌండ్ ఎలా అయితే కన్సిడర్ చేసి రిలీజ్ చేశారో రిజల్ట్స్, సో ఈ ఫైనల్ ఫేజ్ సెకండ్ ఫేజ్ని కూడా అలానే రిలీజ్ చేశారు. సో ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కొత్తగా వచ్చిన కాలేజ్, కొత్తగా కాలేజ్ అలాట్ అయిన స్టూడెంట్స్ ఏం చేయాలి, ఫస్ట్ ఫేజ్లో కాలేజ్ నుంచి సెకండ్ ఫేజ్కి అప్గ్రేడ్ అయిన వాళ్ళు ఏం చేయాలి, ఓకే ఆ పాయింట్స్ డిస్కస్ చేస్తాను. క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవ్వబోతున్నాయి అంటే 18th నుంచి క్లాసెస్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఇప్పటికే లేట్ అయింది, క్లాసెస్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఓకే, సో ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. First of all very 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 big congratulations to the students who have got seat in good colleges. మీరు ఇంజనీర్లు కాబోతున్నారు, కంగ్రాచులేషన్స్. ఓకే, ఒకసారి రిజల్ట్స్ది ఒకసారి చూపిస్తాను. ఓకే, మనకు జస్ట్ apeapcet అని క్లిక్ చేయండి. apeapcet, okay ఇక్కడ వచ్చేసింది apeapcet. Okay, ఇక్కడ ఇచ్చారు చూడండి, information bulletin, final phase seat allotment has been released. ఇక్కడ ఇచ్చారు చూడండి, final phase seat allotment has been released. Okay, final phase results వచ్చేసాయి. అయితే ఇక్కడ release of seat allotment 14th అంటే ఈరోజు. Next self joining and reporting at allotted colleges on or before 20 August 20 ముందు మీరు రిపోర్ట్ చేయాల్సిందే. సార్ రిపోర్ట్ చేయకుంటే ఏమవుతుంది, మీరు లేట్ అయిపోతే ఏమవుతుంది అంటే మీ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. Okay, next commencement of class work from 18th August 18 నుంచి క్లాసెస్ స్టార్ట్ అవబోతున్నాయి. ఇది ఒక information. Next sir download allotment order, allotment order download ఎలా చేసుకోవాలంటే దీని మీద క్లిక్ చేయండి, ఇలా వస్తుంది మీకు. apeapcet hall ticket number enter చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. చేసి దీనికి సబ్మిట్ కొడితే మీకు ఏమవుతుంది అంటే ఒకటి ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేస్తే మీకు మళ్ళీ అలాట్మెంట్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఏ కాలేజ్ అలాట్ అయింది, ఎంత ఫీజు కట్టాలి అందులోనే బై డిఫాల్ట్ వచ్చేసి ఉంటుంది. ఓకే, మీరు ఆ ఫీ అమౌంట్ పే చేసి ఓకే కాలేజ్ని అలాట్మెంట్ డౌన్లోడ్ చేసుకొని కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. సో మీకు అప్పుడు కాలేజ్ ఓకే అవుతుంది. సో ఇదే అండి ప్రాసెస్. ఓకే, మీకు ఇంకా ఏమైనా డౌట్ వచ్చింది అంటే ఈ కాంటాక్ట్ నెంబర్, ఇగో ఈ నెంబర్స్కి కాల్ చేయండి. Okay, domain contact details or technical contact details, ఇక్కడ కాంటాక్ట్ అని కొడితే ఇక్కడ వచ్చేస్తుంది నెంబర్స్. ఓకే, 7995681678. Technical contact details 8008250472. Okay, కొద్దిమందికి ఓల్డ్ డేట్స్ వచ్చాయి అని అంటున్నారు. సో ఇటువంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయి అంటే మీరు వీళ్ళకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే చేంజ్ అవుతుంది, ఏం టెన్షన్ లేదు. ఓకే, ఫైనల్గా రిజల్ట్స్ రిలీజ్ చేశారు, మీకు క్లాసెస్ స్టార్ట్ అవబోతున్నాయి. Full good news. Okay, congratulations my dear students. ఒక్కసారి నా వైపు నుండి కొన్ని పాయింట్స్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. apeapcet final phase, second phase or second phase మనకి వెబ్సైట్లో క్లియర్గా ఫైనల్ ఫేజ్ అని చూపించారు. ఓకే, కొన్ని పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ ఫేజ్లో అలాట్ కాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ కొద్దిమంది స్టూడెంట్కి ఫస్ట్ ఫేజ్లో అలాట్ కాలేదు, వాళ్ళు కొన్ని కాలేజెస్ సెలెక్ట్ చేయడం వల్ల కాలేదు. బట్ సెకండ్ ఫేజ్లో అలాట్ అయింది. సెకండ్ ఫేజ్లో అలాట్ అయింది. వీళ్ళు ఏం చేయాలి? అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ కాలేజ్కి సెల్ఫ్ రిపోర్ట్ చేయాలి. తర్వాత సర్టిఫికెట్, టీసీ, ఒరిజినల్స్ అన్నీ తీసుకొని కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఇది ప్రాసెస్. ఓకే, ఆ ఫీ మీకు అలాట్మెంట్ ఆర్డర్లో వెరీ క్లియర్గా వస్తుంది ఎంత ఫీజు కట్టాలి అని, అది కట్టాల్సిందే. నెక్స్ట్, ఇది ఫస్ట్ ఫేజ్లో అలాట్ కాలేదు, సెకండ్ ఫేజ్లో అలాట్ అయింది. కొత్తగా కొద్దిమందికి ఫస్ట్ ఫేజ్లో కాలేజ్ వచ్చింది, వాళ్ళు కొద్దిమంది సాటిస్ఫై అయ్యారు. సో వాళ్ళకి నో ఇష్యూ, ఇంకా నాకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ ఓకే సార్ అన్న వాళ్ళు సెకండ్ ఫేజ్ అప్గ్రేడ్ ఏం పెట్టుకోలేరు. బట్ ఫస్ట్ ఫేజ్ అలాట్ అయ్యి సెకండ్ ఫేజ్లో అప్గ్రేడింగ్ కోసం ట్రై చేశారు, అప్లై చేసుకున్నారు, అంటే ఇంకా మంచి కాలేజ్ కావాలని. అందులో చాలామందికి ఫస్ట్ ఫేజ్ కాలేజే వచ్చింది, చాలామందికి ఫస్ట్ ఫేజ్ కాలేజే చూపిస్తుంది. అంటే వాళ్ళకి మీనింగ్ ఏంటి అంటే కొత్త కాలేజ్ అలాట్ కాలేదు అని అర్థం. సో ఫస్ట్ ఫేజే వచ్చింది. సో వీరు ఒక్కసారి కాలేజ్కి రిపోర్ట్ చేయాలి, అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, సార్ ఫస్ట్ ఫేజ్లో నాకు వచ్చిన కాలేజే వచ్చింది, సో నేను ఆల్రెడీ మీకు రిపోర్ట్ చేశాను, సర్టిఫికేట్స్ అవన్నీ ఇచ్చాను కదా సార్, మళ్ళీ రావాలని ఒకసారి అయితే వాళ్ళ దగ్గర డిస్కస్ చేయండి. కొద్దిమందికి న్యూ కాలేజ్ అలాట్ అయింది, వాళ్ళు అనుకున్న బెటర్ కాలేజ్ అలాట్ అయింది. అప్పుడు ఏమవుతుంది, ఓల్డ్ కాలేజ్ రిమూవ్ అయిపోతుంది ఆటోమేటిక్గా, మీకు న్యూ కాలేజే ఉంటుంది. సార్ ఇప్పుడు నాకు న్యూ ఓల్డ్ కాలేజ్ కావాలి సార్, నాకు ఈ న్యూ కాలేజ్ వద్దు అంటే కుదరదు. ఓకే, న్యూ కాలేజ్ అలాట్ అయింది కదా, ఆ కాలేజ్కి వెళ్ళి మళ్ళీ డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ ప్రాసెస్, మీది కాలేజ్ చేంజ్ అయింది కదా, న్యూ కాలేజ్, ఆ కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ ఓల్డ్ కాలేజీలో ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజీలో ఏమన్నా సర్టిఫికేట్స్ టీసీ ఇచ్చి ఉంటే అవి తీసుకొని వచ్చి న్యూ కాలేజీలో ఇవ్వాలి, వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ కాలేజీలో సీటే లేదు కదా. మీకు న్యూ కాలేజీలో సీట్ అలాట్ అయిందంటే ఓల్డ్ కాలేజీలో సీట్ క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది. సో వాళ్ళు మీ సర్టిఫికేట్స్ అవి ఏం పెట్టుకొని మీకు అడిగిన వెంటనే మీకు ఇచ్చేస్తారు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్, కొద్దిమందికి ఇన్కమ్ సర్టిఫికేట్ రిజెక్ట్ అయింది, అది ఓల్డ్ అని, లేదంటే కొద్దిమందికి 3 lakhs above ఉండడము, కొద్దిమందికి రిజెక్ట్ అయింది. సో వాళ్ళు ఏం చేయాలి అంటే యాక్చువల్గా 2.5 lakhs ఉండాలి కదా. సో సార్ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్పుడు రిజెక్ట్ అయింది, లేదా నేను టైంకి ప్రొడ్యూస్ చేయలేకపోయినా నాకు ఫీజు రియంబర్స్మెంట్ ఎలా సార్ అని అంటే, మీరు ఇప్పుడైనా సరే కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని If you submit new income certificate definitely they should accept. Fees reimbursement ఏదైనా ఉన్నా మీకు వచ్చేస్తుంది. ఇందులో ఏం టెన్షన్ లేదు, మీరేం భయపడకండి, గివప్ ఇవ్వకండి. కాలేజ్కి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సరే న్యూ ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వండి అంటే వాళ్ళే సాల్వ్ చేస్తారంటే నో ఇష్యూ. వాళ్ళు సాల్వ్ చేయలేదంటే కాకి జేఎన్టీయూ దగ్గరికి వెళ్ళి మీరు అది కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే మీకు రావాల్సింది వచ్చేస్తుంది. సో ఇది మాత్రం కొద్దిమందికి రిజెక్ట్ అయ్యి ఇక రాదేమో అని అనుకోకండి, ఖచ్చితంగా కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయండి. ఓకే, ఇది ఒక point. Next, self report must. Classes start at 18th August. 18th August నుండి క్లాసెస్ స్టార్ట్ అవబోతున్నాయి. సెల్ఫ్ రిపోర్ట్ ఇన్ టైం లోపల మీరు కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్, ఇంత డిలే అయింది చూడండి, 4th to 14th nearly 10 days delay అయిపోయింది. చాలామంది టెన్షన్ పడ్డారు, మళ్ళీ ఫస్ట్ అలాట్మెంట్ నాకు మంచి కాలేజ్ వచ్చింది, సో కౌన్సిలింగ్ అంతా క్యాన్సిల్ చేసి మళ్ళీ పెడతారా అని చాలామంది డౌట్ పడ్డారు. బట్ అలా ఏం జరగలేదు. చూద్దాం. Report at college on or before 20 August. 20 August కంటే ముందు మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇదండి information. Next, all the very best my dear students. Okay, you are going to become a engineer. Okay, మీరు ఇంజనీరింగ్లో మీరు ఏ మైండ్ సెట్ తోటి ఎంటర్ కావాలి అని అంటే హార్డ్ వర్క్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటేనే మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని. నేను ఏదో ఇక బీటెక్లో జాయిన్ అయిన వెంటనే 14 అవర్స్ 16 అవర్స్ చదవండి అని చెప్పట్లేదు. ఒకవైపు అకాడమిక్స్ లోపల గుడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటూ బ్యాక్లాగ్స్ ఏవి పెట్టుకోకుండా గుడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చుకుంటూ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. మీరు ఏదైతే ఫ్యూచర్లో ఎలా సెటిల్ కావాలి అనుకుంటున్నారో, నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి ప్యాకేజీతో జాబ్ తెచ్చుకోవాలి అనుకుంటున్నా అంటే దానికి సంబంధించిన కోర్సెస్ నేర్చుకోవడం, నేను ఒక స్టార్టప్ పెట్టాలి అని అనుకుంటున్నా అంటే దాని మీద వర్క్ చేయడం. ఓకే, ఇలా మీ ప్లాన్స్ని ఎలా కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ఓకే హార్డ్ వర్క్ చేయండి. నౌ డేస్ మీకు సోర్సెస్ చాలా ఈజీ. ఆన్లైన్లో సింపుల్గా చాట్ జీపీటీలోకి వెళ్ళి నాకు ఇది కావాలి అని అంటే అది క్లియర్గా, అంటే ఆన్లైన్ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల మీకు నెట్ ఇంటర్నెట్ ఉంది అంటే మీరు ఏదైనా నేర్చుకోగలరు, ఏదైనా మీ స్కిల్ని డెవలప్ చేసుకోగలరు. ఓన్లీ హార్డ్ వర్క్తో మాత్రమే స్కిల్ డెవలప్ అవుతుంది. Then only you will see very great success. Okay, కొద్దిమంది స్టూడెంట్స్కి నేను అడ్మినిస్ట్రేషన్ సైడ్ వెళ్ళాలి, సివిల్స్ ప్రిపేర్ కావాలి, ఐఏఎస్ ఐపీఎస్ అని అనుకుంటున్నా అంటే అకాడమిక్స్ బీటెక్లో అకాడమిక్స్లో గుడ్ పర్ఫార్మెన్స్ ఇవ్వండి, అది చాలా కాన్ఫిడెన్స్ ఇస్తుంది. దాంతోపాటు ప్యారలల్గా మీరు సివిల్స్ ప్రిపేర్ అవుతారా, ఐఏఎస్ ఐపీఎస్ గ్రూప్ 1 ఓకే ఎస్ఐకి ప్రిపేర్ అవుతారా, బ్యాంక్ జాబ్సా, అది మీ ఇష్టం. కానీ అకాడమిక్స్ మాత్రం మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వండి. ఓకే, సీనియర్స్ దగ్గర ఫ్యాకల్టీ దగ్గర చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. ఓకే, కొత్త కొత్త ఉంటుంది, నర్వస్ ఫీలింగ్ కూడా ఉంటుంది. కాన్ఫిడెంట్గా ఎంటర్ అవ్వండి. సీనియర్స్ దగ్గర మంచి రిలేషన్ మెయింటైన్ చేయండి. ఎందుకంటే మీకు గైడెన్స్ ఉంటే 1 అవర్లో కంప్లీట్ చేయాల్సిన టాపిక్ గైడెన్స్ లేకుంటే 2 డేస్ అయినా టాపిక్ కంప్లీట్ కాదు. సో అందుకని మీరు అందరి దగ్గర సొసైటీలోకి ఎంటర్ అవుతున్నారు. ఓకే, సో జాగ్రత్తగా మెచ్యూర్గా బిహేవ్ చేయండి, ఎక్కడ కాంట్రవర్సీ పెట్టుకోకుండా కాన్ఫిడెంట్గా హ్యాపీగా అందరినీ కలుపుతూ సంతోషంగా మీరు స్టార్ట్ చేయండి మీ జర్నీని. ఇదండి నేను చెప్పాల్సింది. ఇంకొక పాయింట్, కొద్దిమంది సార్ నాకు నార్మల్ కాలేజే వచ్చింది సార్, నేను లాంగ్ టర్మ్ తీసుకుంటే నాకు ఐఐటి వచ్చేది, ఇలా కొద్దిమంది స్టూడెంట్స్ బాధపడుతున్నారు. నేను ఒక పాయింట్ చెప్తానండి. నా స్టూడెంట్సే, I have worked in different different corporate colleges and top most colleges and students కూడా IIT, NIT, triple IT and at the same time normal colleges, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లలో ఉన్నారు స్టూడెంట్స్. ఒక పాయింట్ చెప్తాను, ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, తర్వాత జిఎఫ్టిఐస్, ఎనీథింగ్, జేఎన్టీయూ కాకినాడ, ఏ కాలేజ్ టాప్ కాలేజ్లో చదివి hard work skills, hard work చేస్తేనే నీకు గ్రేట్ సక్సెస్ ఉంటుంది. కాలేజీని చూసి నీకు జాబ్ ఎవ్వరు ఇవ్వరు, క్లియర్గా చెప్తున్నా. కాలేజ్ బ్రాండ్ ఉంటే అక్కడి వరకు కంపెనీలు వస్తాయి. నాకు మంచి కాలేజ్ సార్, నేను IIT, but at the same time I have done very, I'm doing very hard work and I have good skills అంటే ఎక్సలెంట్, ఇంకా సూపర్, ఓకే. కానీ నేను మంచి కాలేజీలో ఉన్నా, నేను జస్ట్ పాస్ అయిపోయాను, బట్ నేను స్కిల్స్ ఏం డెవలప్ చేసుకోలేను, ఎక్స్ట్రా ఏం నేర్చుకోలేదు అంటే నో బ్రైట్ ఫ్యూచర్. ఎవ్వరు మిమ్మల్ని, మీకు ఆపర్చునిటీస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. Okay, so IIT, NIT, triple IT ఎక్కడ చేసినా సరే నీ దగ్గర హార్డ్ వర్క్, స్కిల్స్ ఉండాల్సిందే, ఉంటేనే సక్సెస్ ఉంటుంది, లేదు అంటే ఉండదు. ఐఐటీలో చేసిన వాళ్ళు కూడా చాలామంది స్ట్రగుల్ అవుతున్నారు ఇప్పటికీ, ఇప్పుడు నేర్చుకుంటున్నారు వాళ్ళు. నెక్స్ట్, నేను నార్మల్ కాలేజ్ ఇక్కడ, బట్ నువ్వేం చేస్తున్నావు, ఆన్లైన్ సోర్సెస్ని చాలా కష్టపడి స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నావు. ఓకే, హార్డ్ వర్క్ చేసి నార్మల్ కాలేజే, బట్ నీ దగ్గర ఫుల్ స్కిల్స్ ఉన్నాయి, ఒక యాప్ డెవలప్ చేద్దాం అనుకుంటున్నావు, ఓకే, వర్క్ చేస్తున్నావు బాగా, అప్పుడు నీకు ఖచ్చితంగా గ్రేట్ సక్సెస్ ఉంటుంది. కంపేర్ విత్ ఈ కాలేజీ స్టూడెంట్స్తో కంపేర్ చేసినా నీకు మంచి అవకాశాలు ఉంటాయి. ఓకే, నాకు తెలిసిన స్టూడెంట్స్ నార్మల్ కాలేజీలో చదివి వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, యాప్ సపరేట్ స్టార్టప్ పెట్టి ఒక బిజినెస్లో గ్రేట్ సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, నార్మల్ కాలేజీలో చదివి సివిల్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఎట్ the same time దీంట్లో నుండి కూడా హార్డ్ వర్క్ చేసి స్కిల్స్ ఉన్న వాళ్ళు సక్సెస్ ఉన్నారు. కానీ ఇక్కడ చదవకున్నా కష్టపడకున్నా వీళ్ళకి సక్సెస్ లేదు. ఇక్కడ నార్మల్ కాలేజ్లో ఉండి ఎక్సలెంట్గా హార్డ్ వర్క్ చేసి స్కిల్స్ డెవలప్ చేసుకున్న వాళ్ళకి గ్రేట్ ఫ్యూచర్ ఉంటుంది. ఈ మైండ్ సెట్ తోటే మీరు ఉండండి, ఓకేనా? So definitely you will see a great future if you do work hard and if you have good skills. Okay, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ నా వైపు నుండి కూడా నేను ఈ ఛానల్, మన ఛానల్ నుండి క్లాసెస్ని స్టార్ట్ చేయబోతున్నాను. Maths, physics, chemistry, bio, IIT, NEET, EAPCET free Telugu state students కోసం, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ స్టూడెంట్స్ కోసం. ఓకే, చిన్న చిన్న ఫన్నీ స్టోరీస్ వైజ్గా, ట్రిక్స్ వైజ్గా టాపిక్స్ని ఈజీగా గుర్తుండేలా, అర్థం చేసుకునేలా టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేసి IIT, NIT, triple IT and వీటిలల్లా మంచి ర్యాంక్ సంపాదించే విధంగా and NEET point of view or EAPCET point of వ్యూలో కూడా గుడ్ స్కోర్ వచ్చేలా నేను క్లాసెస్ని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా చేస్తున్నాను, దాని మీద గ్రౌండ్ వర్క్ జరుగుతుంది, టీంతో నేను అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో జూనియర్స్ ఎవరైనా ఉన్నా సజెస్ట్ చేయండి. All the very best my dear students.
ఇంకా ఏదైనా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉండి ఏదన్నా అవసరము అని అనుకుంటే ఇమ్మీడియట్గా నేనైతే వీడియోస్ అప్లోడ్ చేసి మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. ఇది మన ఛానల్, మన కోసం. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, జూనియర్స్కి సజెస్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.